ఈరోజు మనలో ఎవరైనా గురి గమ్యం లేకుండా జీవిస్తున్నా, అమ్మకు నాన్నకు దూరం అయిపోయినా, అనాథగా మిగిలిపోయినా, అస్తవ్యస్తంగా నీ జీవితం ఉన్నా, పేదవాడిని కాబట్టి ఈ పేదరికంలోనే నేను మిగిలిపోతాను అనుకోవద్దు. నా అన్న వాళ్ళు ఎవరు నాకు లేరు కాబట్టి అనాథగానే మిగిలిపోతాను అనుకోవద్దు. మోసపోయాను కాబట్టి ఇక ఇలాగే మిగిలిపోతాను అనుకోవద్దు. ఈరోజు నువ్వు చేయాల్సిందల్లా, ప్రభా ఇప్పటి వరకు నా జీవితం అస్తవ్యస్తంగా ఉంది, అడ్రస్ లేకుండా అయిపోయింది, అనాథగా మిగిలిపోయా, ఆప్యాయతలు అనురాగాలు కరువైపోయినాయి. నువ్వు ప్రేమించాలంటే మాకు అర్హత ఏమీ అవసరం లేదు. అర్హత లేని వారిని కూడా ప్రేమించే మహా గొప్ప దేవుడివి. నాలో ఏ మంచితనం లేదయ్యా, కాబట్టి నన్ను అంగీకరించయ్యా, నా జీవితాన్ని బాగు చేయ్యా, చేరుకోవాల్సిన గమ్యానికి గురికి నన్ను చేర్చయ్యా. నువ్వు తప్ప నాకెవరూ లేరయ్యా. నాకు కావాల్సింది అందం కాకపోవచ్చు, ధనము లేకపోవచ్చు, అయ్యా నువ్వు మెచ్చే గుణము నాకు దయచే ప్రభువా. నువ్వు దేవుని చేత దీవించబడాలి అని అంటే ధనవంతుడు కావాల్సిన అవసరం లేదు. ఆయన దీవించాలంటే గుణవంతులు కనిపిస్తే చాలు, ఆయన ఖచ్చితంగా దీవిస్తాడు. నీ గురించి ఆలోచించే దేవుడు ఉన్నాడు. నిన్ను అద్భుతమైన తీరానికి చేర్చాలి ఆశించే దేవుడు ఉన్నాడు. నిష్కారణముగా ప్రేమించగలిగిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను నువ్వు కనుగొంటే బాగుంటుంది. ఆయనకు నీ జీవితాన్ని అప్పగిస్తే బాగుంటుంది.